ఈరోజు మాసాయిపేట మండల కేంద్రంలో సర్పంచ్ ఎన్నికల సందర్భంగా మాసాయిపేట గ్రామం నుండి భారతీయ జనతా పార్టీ పక్షాన పాపన్నగారి వేణుగోపాల్ నామినేషన్ వేయడం జరిగింది. మాసాయిపేట మండల అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగ ముందుకు సాగుతున్నాం. అలా మాసాయిపేట మండలం మాసాయిపేట గ్రామం నుండి పాపన్నగారి వేణుగోపాల్ను అఖండ మెజారిటీతో మాసాయిపేట గ్రామ ప్రజలు ప్రజలు గెలిపిస్తారని భారతీయ జనతా పార్టీ పక్షాన మేము ఆశిస్తున్నాము. నరేంద్ర మోడీ గారు, అలాగే ఇంకా చెప్పుకుంటూ పోతే నరేంద్ర మోడీ గారు ఇచ్చే ఎన్నో పథకాలు ఉన్నాయి కాబట్టి గ్రామ ప్ర గ్రామ పంచాయతీకి ఈరోజు నిధులు వస్తున్నాయంటే అది కేవలం కేంద్ర ప్రభుత్వం వల్లనే. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది శూన్యం. కేంద్ర ప్రభుత్వ నిధులతోనే గ్రామ పంచాయతీలను అభివృద్ధి చేసుకోవాలి కాబట్టి భారతీయ జనతా పార్టీ నుండి పాపన్న పాపన్న గారి వేణుగోపాల్ను భారీ మెజార్టీతో గెలిపిస్తారని భారతీయ జనతా పార్టీ పక్షాన మేమందరం ఆశిస్తున్నాం.
మెదక్ జిల్లా మాసాపేట మండల కేంద్రంలో మాసాపేట గ్రామానికి మొదటి రోజు సర్పంచ్కి నామినేషన్ ఇవ్వడం జరిగింది. మాసాపేట గ్రామ ప్రజలు BJP తరఫున ఉన్నారు మరియు సెంట్రల్ నుంచి వచ్చే నిధులు కూడా కేంద్రాన్ని కాబట్టి ప్రజలు నన్ను భారీ మెజార్టీతో ఓట్లు వేసి గెలిపిస్తారని నేను ఆశిస్తున్నాను.
ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.